హాయ్ అండి. మన సపోటా మొక్కకైతే సపోటా పండ్లు అయితే ఫుల్ వచ్చినాయండి. మొక్క అయితే గుత్తులు గుత్తులుగా విరగ కాసింది మొక్క అయితే, అంటే చెట్టు, సపోటా చెట్టు చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ఇగో చూడండి కాయలు ఎంత పెద్ద పెద్ద సైజ్ వచ్చినాయో. ఇక్కడ ఇగో ఇక్కడ కూడా పెద్ద పెద్ద సైజ్ అండి. ఇగో ఇక్కడ ఉడతానో ఏందో తినడానికి ట్రై చేసింది చూడండి. ఇగో చూడండి ఇవన్నీ అవే గుత్తులు గుత్తులు సపోటా పండ్లు. ఇక్కడ పెద్ద పెద్ద సైజ్ వచ్చినాయి చూడండి. ఇవి పాల సపోటాలు అండి. ఇట్లా మనం కట్ చేసే పాలు ఎక్కువ వస్తుంటాయి వీటికి. మరి ఈ సపోటాలను ఏమంటారు నాకైతే కరెక్ట్ తెలియదు. పాల సపోటానే అయితే కామెంట్ లో చెప్పండి. ఇగో ఇవన్నీ సపోటా పండ్లే చూడండి, చూస్తారు కదా. ఇగో ఇక్కడ పెద్ద పెద్ద సైజు అక్కడ వరకు గుత్తులు గుత్తులుగా అయినాయి మొక్క మొత్తము. ఇగో చూడండి ఈ డ్రమ్ములో నాటుకున్నా నేను. ఇగో ఈ డ్రమ్ములో నాటుకున్నా ఇట్లా మంచిగా పెద్ద సైజు అయిపోయి ఇగో చూడండి ఇంతవరకు వచ్చేసింది మొక్క. ఇగో పండ్లు చూడండి. ఇగో ఈ కొమ్మకు పండ్లు చూడండి ఎంతగానో ఉన్నాయో చూడండి, పెద్ద పెద్ద సైజు. ఇక్కడ చూడండి భూమిలో పంట ఎట్లా వస్తుందో అట్లనే వస్తున్నాయండి సపోటా పండ్లు అయితే. ఇగో ఇంతవరకు వెళ్ళిపోయింది మొక్క, మంచిగా వచ్చింది చూడండి, పెద్ద వృక్షం లెక్క అయిపోయింది. ఇట్లుంటది అనమాట మొత్తానికి మొక్క. ఇక్కడ దూరంకి వెళ్ళి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇవన్నీ పండ్లే.